Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. ఈరోజు వీడియో ఏంటంటే నా night to mormoringroutine అయితే షేర్ చేశాను, వీడియో చూసేయండి. ఇంకెక్కడైతే నైట్ మా భోజనాలు అయిపోయిన తర్వాత పెరుగు పెరుగు తోడు పెడదామని పాలు అయితే వెయిట్ చేస్తున్నాను. ముందు వీడియోలో చూపించాను కదా మట్టి కుండ తీసుకొచ్చానని, దాంట్లో పెడదామని అయితే ఇక్కడ పాలు వెయిట్ చేశాను. ఇంక ఈ మట్టి కుండను అయితే తెచ్చిన తర్వాతే సీజనింగ్ అదైతే చేస్తాను. ఆయిల్ అది పెట్టి ఎండలో అది పెట్టి ఒక రోజు అయితే సీజనింగ్ అయితే చేశాను. ఇంక ఇక్కడ పాలు అయితే మట్టి కుండలో యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని దీంట్లోనే ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మూత పెట్టి అయితే పక్కన పెట్టేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఒక నలుగురికి అయితే రికమెండేషన్లో వెళ్తుంది. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి, నాకు కొద్దిగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకెక్కడ వీడియోలోకి వెళ్ళిపోతే నైట్ మా భోజనాలు అవి అయిపోయిన తర్వాత అయితే స్టవ్ అది క్లీన్ చేసి అయితే గిన్నెలు అయితే తోమేస్తాను. నాకు నైటే గిన్నెలు అవి తోమేయడం అలవాటు. కొద్దిగా మార్నింగ్ లేస్తాడు కిచెన్ అది నీట్గా ఉంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది కదా, అలాగని చెప్పి నైటే ప్లాట్ఫామ్ అదంతా క్లీన్ చేసుకొని గిన్నెలు అవి అయితే తోమేస్తాను. ఇంకా మీరు వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకా గిన్నెలన్నీ తోమేసిన తర్వాత మా కిచెన్లో ఉండే ఈ విండోని అయితే క్లోజ్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే కిచెన్ చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మార్నింగ్ అయితే ఈ విధంగా కిచెన్ ఉంటే మార్నింగ్ లెగ్గానే పని చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇంకెక్కడైతే లైట్స్ ఆఫ్ చేసి పడుకుని పోవడమే. మళ్ళీ మార్నింగ్ అయితే కలుస్తాను. Bye bye. ఈ విధంగా అయితే కిచెన్ నీట్గా ఉంటే మార్నింగ్ లేవగానే పని చేయాలని కూడా అనిపిస్తుంది. ఇంక ఈరోజు వీడియోలో అయితే రెండు రెసిపీస్ అయితే షేర్ చేశాను. ఒకటి రవ్వ దోశ, అలానే గోంగూర పప్పు రెసిపీ ఒకటి, అలానే లాస్ట్లో అయితే గీ కూడా తయారు చేశాను. అది కూడా వీడియో చివరి వరకు అయితే చూసేయండి. ఇంక ఇక్కడైతే నైట్ అయితే పెరుగు తోడుపెట్టాను కదా, అదైతే చూపిస్తున్నాను. పెరుగు అయితే ఈ విధంగా అయ్యింది. మేము ఉంటున్న దగ్గర అయితే వాతావరణం అది కొద్దిగా చల్లగా ఉంటుంది అనమాట. ఎండాకాలం కూడా పెద్ద వేడి ఏమి ఉండదు ఇక్కడ, నైట్ టైం అది చల్లగా ఉంటుంది. అందువల్లే ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ఫెర్మెంటేషన్ కూడా సరిగ్గా అవ్వవు. ఇంకెక్కడైతే ఈరోజు గోంగూర పప్పు చేస్తానని చెప్పాను కదా, దానికోసం అయితే పప్పు అయితే నానబెట్టేసి వదిలేస్తాను. ఈ విధంగా ముందుగా మనం వండే ఒక అరగంట ముందైనా సరే పప్పు ఈ విధంగా నానబెట్టేసి వదిలేస్తే తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఒక త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోద్ది. అందుకని చెప్పి నేను ఇక్కడైతే పప్పు అయితే కడిగేసి ఈ విధంగా నానబెట్టేసి అయితే పక్కన పెట్టేస్తాను.
ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్గా రవ్వ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు వరకు అయితే పెరుగు యాడ్ చేసుకొని గడ్డల్లాగా ఏం లేకుండా ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు అయితే గోధుమ నూక యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు గోధుమ నూక యాడ్ చేసుకుంటున్నాను. దీనికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఒక కప్పు గోధుమ నూకకి పావు కప్పు పెరుగు, అలానే ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అలానే ఇక్కడైతే ముప్పావు కప్పు వరకు అయితే బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి నా బియ్యం పిండి కొద్దిగా ఉండల్లాగా అయిపోయింది, అలాగని చెప్పి ఈ విధంగా జల్లెడ పెట్టుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. దీనికి పర్ఫెక్ట్గా అయితే అదే అండి మెజర్మెంట్స్. పావు కప్పు పెరుగు, వన్ ఒక కప్పు అయితే గోధుమ నూక, అలానే ముప్పావు కప్పు బియ్యం పిండి. దీంట్లోనే కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా సాల్టు, రెండు కప్పుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు దీంట్లోనే కావాలంటే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అవి సపరేట్గా వేద్దామని చెప్పి దీంట్లో అయితే వేయట్లేదు. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ బ్యాటర్ని అయితే కలిపేసి అయితే మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ అవి వేద్దామని చెప్పి వీటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఆనియన్స్, కొత్తిమీర మాత్రమే యాడ్ చేశాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి, బాగుంటాయి. నేను ఇక్కడైతే గ్రీన్ చిల్లీ యాడ్ చేయలేదు. మీరు ఆని ఆనియన్స్, కొత్తిమీర యాడ్ చేశాను. మీరు ఇంకా క్యారెట్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసైనా, లేదంటే సన్నంగా తురుముకొనైనా క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం బ్యాటర్ కలిపి పెట్టాం కదా, దాంట్లోనే యాడ్ చేసేయవచ్చు ఇవన్నీ. నేనైతే సపరేట్గా ఆ దోశ ప్యాన్ మీద వేద్దామని చెప్పి అయితే ఉంచాను ఈ విధంగా. మీరు క్యారెట్ అవన్నీ కలిపి దాంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, సపరేట్గా ప్యాన్ మీద అయినా క్యారెట్ తురుము అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఈ విధంగా ఇవి కట్ చేసి ఒక బౌల్లో వేసి అయితే ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను పక్కన. అరగంట తర్వాత ఒక్కసారి మూత తీసి అయితే బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా వాటర్ పడితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రవ్వ దోశకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. బ్యాటరు ఈ విధంగా వాటర్లానే ఉండాలి. ఇంక ఇక్కడ ఈ విధంగా కలుపుకొని స్టవ్ దగ్గర అయితే అన్నీ పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ స్టవ్ ఆన్ చేసి అయితే దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దోశ ప్యాన్ మనకు బాగా వేడవ్వాలి. ఈ తవా మనకి బాగా వేడవ్వాలి. బాగా వేడయ్యాక దానిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయతో అయితే ఒకసారి రుద్దుకోండి. రుద్దుకొని ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, అవి ఈ ప్లేస్లో మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అది మర్చిపోయాను యాక్చువల్గా, మర్చిపోయి దోశ బ్యాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇంకెక్కడైతే దోశ బ్యాటర్ అయితే డైరెక్ట్గా వేస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు వేడిగా ఉంటే, తవా వేడిగా ఉంటే ఈ విధంగా వేయగానే కన్నాలు కన్నాల్లో ఫామ్ అవుతుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా రవ్వ దోశలా వస్తాయి. ఇంకెక్కడ మనకి దోశ ఫ్రై అయినప్పుడు టైం పడుతుంది కొద్దిగా. ఇంకెక్కడ నేను మర్చిపోయాను కనుక ఇప్పుడు ఆనియన్స్ అవి అయితే మీద ఈ విధంగా లైట్గా వేస్తాను. అలానే కొద్దిగా ఆయిల్ని అయితే ఈ విధంగా సైడ్లు అదంతా కొద్ది కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకెక్కడ నేను ఒకవైపు దోశ చేస్తుంటే ఇంకోవైపు అయితే పాలు పొంగిపోయేవి, రోజు ఇదే విధంగా పొంగిపోతున్నాయి. ఇంకెక్కడ తీసేటప్పుడు అయితే చూపించడం మర్చిపోయిన పాలు పొంగిపోయడం హడావిడిలో, అలాగని చెప్పి మళ్ళీ అయితే వేసి చూపిస్తున్నాను ఒకసారి మీకు. ఈ విధంగా దోశ ప్యాన్ మీద ఆయిల్ యాడ్ చేసి ఉల్లిపాయతో ఒకసారి రుద్దుకొని దీనిపైన ఇప్పుడు ఆనియన్స్, క్యారెట్ మీరు కట్ చేస్తే క్యారెట్ అవన్నీ ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఇప్పుడు దోశ బ్యాటర్ని అయితే ఒకసారి యాడ్ వేసుకోవడమే. మనం దోశ వేసిన ప్రతిసారి ఈ దోశ బ్యాటర్ని అయితే ఒకసారి కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, లేకపోతే కిందకంతా ఈ నూక అదంతా ఉండిపోద్ది, మీదకు వాటర్లా ఉంటుంది. అందుకే దోశ వేసిన ప్రతిసారి ఒకసారి కలుపుకుంటూ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ని అయితే సైడు మీద అంతా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొద్దిగా రెడ్గా రావాలన్నమాట. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఈ విధంగా అటువైపు ఇటువైపు అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ఆయిల్ యాడ్ చేస్తాం కనుక అంటుకోవడం అలాగే ఏముండదు, బాగా ఈ విధంగా పెనం నుండి సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అలానే క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడ మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రవ్వ దోశ విత్ టమాటా చట్నీతో అయితే మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదా రెడీగా, ఇంకా వాటిని కూడా వెంటనే నేను క్లీన్ చేసేస్తాను, ఎప్పటికప్పుడే క్లీన్ చేసేస్తాను. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోమేశాను అనమాట. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు అయితే లంచ్లోకి గోంగూర పప్పు అలానే మునంకాడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ అయితే పప్పు నానబెట్టాను కదా, పప్పు చూసారు కదా బాగా నానింది. దాంట్లో ఉన్న వాటర్ అన్నీ ఒలిపేసి ఒకసారి వాష్ వాష్ చేసుకున్నాను. ఇంకెక్కడ గోంగూర కూడా మంచిగా ముందు రోజే నీట్గా ఈ విధంగా పెట్టి బాక్స్లో అయితే పెట్టుకున్నాను. దాన్ని కూడా ఒకసారి వాష్ చేసుకొని ఆ గోంగూరను అంతటిని వాటర్ లేకుండా ఈ విధంగా కుక్కర్లో వేసుకోవడమే. ఇంకెక్కడ నేనైతే ఈరోజు లంచ్ అయితే వేగంగా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ వంట అయిపోయిన వెంటనే నెయ్యి అయితే తయారు చేద్దామని చెప్పి అందుకని కొద్దిగా తొందరగా అయితే వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంకెక్కడ నా గోంగూర అయితే పుల్లగా ఉందనమాట, అందుకని చెప్పి నేను ఇక్కడ చింతపండు కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంకెక్కడ ఒక టమాటో అలానే ఒక ఆనియను అలానే ఒక గ్రీన్ చిల్లీ అయితే కట్ చేసి అయితే ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా కారం, అలానే కొద్దిగా ధనియా పౌడర్, అలానే రుచికి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసి ఈ ఒక్కసారి అయితే ఈ విధంగా గరిటతో అయితే కలుపుకోండి. కలుపుకొని దీన్ని ఇంకా మూత పెట్టి అయితే ఒక్క త్రీ విజిల్స్ అయితే వేస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ పప్పు నానబెట్టి పెట్టాం కనుక తొందరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడైతే ఒక త్రీ విజిల్స్ అయితే వేశాను. త్రీ విజిల్స్ తర్వాత పప్పు ఏ విధంగా ఉడికిందో కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. దీన్ని ఒక్కసారి మనం కవ్వంతో కానీ ఇలాగంటే మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేనైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి అయితే ఒక్కసారి కవ్వంతో అయితే తిప్పాను. బాగా మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా దీన్ని మనము తాలింపు పెట్టుకోవడమే. ఇంక ఇక్కడ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇంకా దీంట్లో పోపు దినుసులు అవి యాడ్ చేసుకోవడమే. నేను ఇక్కడైతే జీలకర్ర, ఆవాలు అవి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆనియన్స్, మీ దగ్గర తెల్లుల్లి ఉంటే వెల్లుల్లి అంటాం కదా, అది ఉంటే అది యాడ్ చేసుకోండి. నే నా దగ్గర అయితే ఇక్కడ వెల్లుల్లి ఏం లేదు, అందుకని చెప్పి నేను ఇక్కడ ఎర్రుల పైన ఈ విధంగా కట్ చేసి అయితే యాడ్ చేస్తాను. అలానే ఒక ఎండుమిర్చి యాడ్ చేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కలిపి పెట్టిన ఈ గోంగూర పప్పునైతే ఈ విధంగా ఒకసారి యాడ్ చేసుకొని, మీరు వాటరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, మీ కన్సిస్టెన్సీకి తగ్గ. మేమైతే మరీ పలచగా చేయలేదు, అలాగని మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకెక్కడ రుచి చూసి కొద్దిగా సాల్ట్ నాకు సరిపోతే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక్క కెరులు వచ్చాక గరం మసాలా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకెక్కడ గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మునంకాడ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. మునంకాడను కూడా మార్కెట్ నుండి తెచ్చిన తర్వాతే ఈ విధంగా కట్ చేసి అయితే ఒక బాక్స్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వీటిని కూడా కుక్కర్లో వేసి అయితే ఒక టూ విజిల్స్ అయితే వేస్తాను. విజిల్స్ అయితే వచ్చే లోపల ఇక్కడ టమాటా, ఆనియన్స్ అవి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంక ఈ టమాటాలు నాటు టమాటాలు కనుక కొద్దిగా మెత్తగా ఉన్నాయి, అలాగని చెప్పి ఈ విధంగా చేయితో అయితే ఈ విధంగా పిండేశాను.
టూ విజిల్స్ అయితే వేస్తాను కదా, ఇవి మునంకాడలు అయితే మెత్తగా ఉడికిపోయేవి. ఇంకా రెసిపీ అయితే ఏం చూపించలేదు. ఇక్కడ మునంకాడ కర్రీ అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే నెయ్యి అయితే తయారు చేయాలి. ఇది పాలపైన ఉంటుంది కదా మేగడ, దాన్ని అయితే నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ కొట్టేయడమే. నా నేను కూడా ఈ నెయ్యి చేయడం ఫస్ట్ టైం అనమాట. నాకు యాక్చువల్గా తెలీదు, ఈ మేగడలో ఈ మిక్సీ జార్లో వేసేటప్పుడే ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ వేసి మిక్సీ కొడితే పైకి వెన్న సపరేట్గా వచ్చేస్తుందట. నాకు ఆ విషయం తెలియదు. తరువాత అయితే మా అమ్మ వాళ్ళు చెప్పారు. నేను ఈ విధంగా అయితే మిక్సీ కొట్టేశాను. నేను కూడా ఫస్ట్ టైం అవడం కింద మీద పడ్డాను అనమాట ఈ నెయ్యి చేయడానికి. ఒక ముప్పై గిన్నెలు అయితే చేశాను ఈ నెయ్యి చేయడానికి. మొత్తానికైతే ఒక చిన్న టీ గ్లాసు నెయ్యి అయితే తీసాను. ఈ విధంగా మిక్సీ కొట్టేసి అయితే వేరే బౌల్లో వేసుకొని ఈ విధంగా కవ్వం అయితే కొట్టాను. కొట్టేసి ఇది మీద సపరేట్గా పొంగులాగా వస్తే దాన్ని ఇంకొక బౌల్లోకి తీసుకొని ఆ పొంగుని ఇంకో బౌల్లో తీసి మొత్తానికైతే వెన్న ముద్దనైతే ఒక ముద్దనైతే తీసాను. తీసి అయితే ఒక చిన్న టీ గ్లాస్ నెయ్యి అయితే వెయ్యి అయ్యింది. ఇంకా వీడియోలోకి వెళ్ళి అయితే చూసేయండి ఏ విధంగా చేశాను ఏంటనేది అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక వెన్న ముద్ద అయితే తీసాను అనమాట. నేను చేయడం కూడా ఫస్ట్ టైము. ఈసారి చేసేటప్పుడు ఐస్ వాటర్ అవి వేసి అయితే చూస్తాను ఎలాగొస్తుంది ఏంటనేది అయితే. ఇంకా ఈ విధంగా ఒక వెన్న ముద్దనైతే తీసాను. దీన్ని ఇప్పుడు కరిగించి అయితే నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఈ వెన్నంతా కరిగి ఈ విధంగా నెయ్యిగా అయ్యాక కొద్దిగా కలర్ మారాక అయితే స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చిన్న టీ గ్లాస్లోకి అయితే ఈ విధంగా వడకట్టుకున్నాను. చూస్తున్నారు కదా, చిన్న టీ గ్లాస్ అయితే అయింది. టీ గ్లాస్ నిండా కూడా అవ్వలేదు. వెళ్తే ఇంకా కొద్దిగా ఒక పావు వంతు ఇంకా తక్కువేని చిన్న టీ గ్లాస్ అయితే అయ్యింది. దీన్ని అయితే ఇప్పుడు వేరే టిన్లోకి అయితే వేస్తాను. ఈ టిన్ అంతా ఎప్పుడైతే నిండుతుందో అప్పుడు మళ్ళీ మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు అయితే నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.